మన పక్కనే ఉన్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానికి పది కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైనటువంటి బ్రిడ్జ్ ఇక్కడ వేస్తున్నాం.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, నీ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
డుంకూరు గ్రామం గాని పిఎల్పురం వరకు ఎవరైతే ఉంటున్నారో రేపు భవిష్యత్తులో ఇక్కడ నీరు ఉప్పొంగినా మీకు ఎటువంటి సమస్య లేకుండా సుమారు ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు పెట్టి మీరు క్షేమంగా మీ ఊరు చేరుకోవడానికి బ్రహ్మాండమైన రెండు బ్రిడ్జిలు నిర్మించబోతున్నామని, సంక్రాంతి కల్లా రెండు బ్రిడ్జిలు కూడా పూర్తి చేయమని చెప్పి అధికారులు కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ కథలోన మొదటడుగేయిరా, నీ కలమిదిరా, పనితనమిదిరా అని పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, నీ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి.